ప్రతిసారి నువ్వు పంట వేయటం, ఆశతో ఆకాశం వైపు చూడటం, నీరు లేక పంట ఎండిపోవటం, ఎండిన ప్రతిసారి నీ గుండె మండిపోవటం. ఇప్పుడు చూడరా, ఇప్పుడు చూడరా, ఎటు చూసినా ఈ ప్రాంతం పచ్చదనమే. నాలా ఏ రైతు ఏడవటం ఏ సీమలోనూ ఉండదు. ఈ నేల తలరాత మార్చింది ఇదిరా. ఎక్కడ పట్టిసీమ, ఎక్కడ రాయలసీమరా. రైతు కష్టం తీర్చటం కోసం ఒక్కడు నదుల్ని కలిపాడు. దానికి ఎందరొడ్డొచ్చినా ఢీ కొట్టి నాకు జనమే ముఖ్యమంటూ కొండల్ని కోసుకుంటూ ఈ బండల్ని చీల్చుకుంటూ ఇక్కడి దాకా నీళ్లు తీసుకొచ్చాడురా. చంద్రన్న, ఈ పొలానికి నీరెంత అవసరమో ఈ రాష్ట్రానికి నువ్వు అంతే అవసరం. నీ వెనకే ఉంటాం, నిన్నే గెలిపించుకుంటాం.